అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు కాపలాదారు. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏ సురేఖ. చాలా కాలం కిందట రంగాపురంలో వీరభద్రుడు అనే షావుకారు ఉండేవాడు. ఊరు మొత్తానికి వీరభద్రుడిది ఒక్కటే దుకాణం. అతను సాధ్యమైనంత నిజాయితీగా వ్యాపారం చేస్తూ గ్రామంలో మంచి పేరు సంపాదించాడు. దాంతో అతనికి చక్కని లాభాలు వచ్చి లక్షాధికారి అయ్యాడు. వీరభద్రుడి దగ్గర ఒక పనివాడు ఉండేవాడు. అతని పేరు వీరయ్య. వీరయ్యకు నాన్న వాళ్ళు లేకపోవడంతో రాత్రిపూట వీరభద్రుడి దుకాణంకి కాపలా ఉండేవాడు. వీరయ్య స్వతహాగా అమాయకుడు, కానీ ఎంత కష్టమైన పనైనా చేసేవాడు. ఒకరోజు వీరభద్రుడు గ్రామాంతరం వెళ్తూ, ఒరే వీరయ్య, దుకాణం ఇల్లు కూడా జాగ్రత్త సుమా, గుమ్మం కనిపెట్టుకొని ఉండు అని పదే పదే హెచ్చరించి వెళ్ళాడు. ఆ సాయంత్రం ఊళ్ళో హరికథా కాలక్షేపం జరుగుతూ ఉంటే వీరయ్య మనసు అటువైపు లాగసాగింది. అమాయకుడైన వీరయ్యకు జీవితంలో ఒక్కసారైనా హరికథ వినాలని కోరిక కలగసాగింది. యజమాని గుమ్మం భద్రంగా చూడమని చెప్పడంతో బలవంతంగా గుమ్మాన్ని తవ్వి భుజాన వేసుకొని హరికథను వినడానికి వెళ్ళిపోయాడు. తరువాత వీరభద్రుడు తన ఇంటికి వచ్చి చూసేసరికి ఇంటికి ఉండవలసిన గుమ్మం లేదు. ఇల్లంతా లూటీ అయిపోయింది. వీరభద్రుడు నెత్తి నోరు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటే భుజం మీద గుమ్మాన్ని మోసుకొని ఆయాసపడుతూ వచ్చాడు వీరన్న. అప్పటికి వీరభద్రుడికి అర్థమైంది వీరన్న పనితనం. ఊళ్ళో వాళ్ళంతా వీరన్న పనితనాన్ని తలుచుకుంటూ ఎంతో కాలం నవ్వేవారు. ధన్యవాదములు.